ఈ పదమూడు సంవత్సరాలలో నంద్యాల ముప్పై సంవత్సరాల అభివృద్ధికి వెనకెళ్ళిపోయింది. దీనికి ప్రధాన కారణం ఎవరు అందరికీ తెలుసు. ఒక నాయకుడు అభివృద్ధి కాకుండా అడ్డుపడ్డము కాక తనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఒకటైతే అభివృద్ధి చేయలేదు పదేండ్లు, మూడు సంవత్సరాలు అభివృద్ధి చేసే వాళ్లకు అడ్డుపడినాడు. ఇది ఆయన సాధించిన ఘనత. వెయ్యి కారణాలు ఉన్నాయి శిల్పామోహన్ రెడ్డి గారికి ఓటు ఎందుకు వేయకూడదు అని. ఒక్క కారణం మీ దగ్గర లేదు ఎందుకు ఓటాలని అడగనీకి. కాబట్టి ఈ ఎన్నికలలో శిల్పామోహన్ రెడ్డి గారు ఘోరంగా ఓడిపోతారు. వీరిని ఓడించడానికైనా మైనారిటీస్ బలంగా టీడీపీని సపోర్ట్ చేస్తారు, నంద్యాల అభివృద్ధి కోసం సపోర్ట్ చేస్తామని ఈ ఇబ్బందులకు, ఈ యాక్సిడెంట్లకు, ఈ రోడ్డు వైడనింగ్ కాకుండా ఉండడానికి కారణం ఎవరు అందరూ బాగా గమనిస్తున్నారు. నంద్యాల ఏ పౌరుడైనా కానీ ట్రాఫిక్లో నిలబడి తన గుండె మీద చెయ్యి పెట్టుకొని నా ఓటుకు ఎవరు వేయాలా అని అనుకుంటే అతన్ని మనస్సాక్షి చెప్తుంది ఎవరికి వచ్చి ఎవరికి వేయకూడదని. వెయ్యి కారణాలు ఉన్నాయి శిల్పామోహన్ రెడ్డి గారికి ఓటు ఎందుకు వేయకూడదు అని. ఒక్క కారణం మీ దగ్గర లేదు ఎందుకు ఓటాలని అడగనీకి. కాబట్టి ఈ ఎన్నికలలో శిల్పామోహన్ రెడ్డి గారు ఘోరంగా ఓడిపోతారు. వీరిని ఓడించడానికైనా మైనారిటీస్ బలంగా టీడీపీని సపోర్ట్ చేస్తారు, నంద్యాల అభివృద్ధి కోసం సపోర్ట్ చేస్తామని.
నేను నిన్న ఫోన్ చేశాను, ఏవి సుబ్బారెడ్డి గారికి ఫోన్ చేశాను, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది మా ఇంటి దగ్గర అని. ఆయన వెంటనే మరుసటి రోజే యాక్షన్ తీసుకున్నారు. సో ఇట్లాంటి గవర్నమెంట్ వస్తే మనకి చాలా మంచి జరుగుతుంది అనుకుంటున్నాను. సో కాబట్టి vote for Telugu Desam.
Hi viewers, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.